మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ Tirupati లో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ Tirupati లో శనివారం ఉదయం బీజేపీ సాంస్కృతిక విభాగ కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని, ఎన్డీఏ కూటమిని బలంగా విశ్వసిస్తున్నారని అనడానికి మహారాష్ట్ర ఫలితాలే నిదర్శనమని అన్నారు. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఎన్డీఏ కూటమిని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చంద్రారెడ్డి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో అత్యధిక స్థానాలు వైపు దూసుకుపోతున్నది. మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువ స్థానాల్లో దూసుకుపోతుంది. ముఖ్యంగా మొట్టమొదట మహారాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభంజనం, ఆయన పైన ఉన్న నమ్మకం దేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన పైన విశ్వసిస్తున్నారనే దానికి నిదర్శనమే ఈరోజు ఈ మహారాష్ట్ర ఫలితాలు. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఉంటేనే మన దేశానికి రక్ష. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే మన దేశ అభివృద్ధి చెందుతుంది. వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు తీసుకుపోతున్నారు. అందువల్ల ప్రతి ఎలక్షన్, ఏ ఎలక్షన్ జరిగినా ప్రజలు బీజేపీకే పట్టం కడుతున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అందరూ బలపరుస్తున్నారు.
పత్రికా విలేకరులకి, మీడియా మీడియా అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో ఆర్థిక కేంద్రమైన ముంబై రాష్ట్రంలో, మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లతో ముందుకు వెళ్తుంది. ఆ సీట్లు వెళ్ళడానికి కారణం ఏమంటే దేశంలో అభివృద్ధి, మహారాష్ట్రలో ఎస్పెషల్లీ హైవేసు, మెట్రో ట్రైన్స్, నారీ శక్తి యొక్క వారికి ఇవ్వాల్సిన ఇవ్వడం జరిగింది. నారీ బలం పెరగడం జరిగింది. మహిళలకి చాలా ఉపాధి పథకాలు, చాలా పెన్షన్ స్కీములు పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఆతురతతో, చాలా ఆనందంగా మహిళలందరూ కూడా ఈసారి విజృంభించి ఎన్డీఏ కూటమికి పట్టం కట్టడం జరిగింది. అందరికీ ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మోడీ గారి యొక్క పరిపాలన, ఏకనాథ్ షిండే ఆ రాష్ట్రంలో పరిపాలన విధానాన్ని గుర్తించి.